పాక్ మాజీ ప్రధాని, పాకిస్తాన్ తెహ్రీక్ ఈ ఇన్సాఫ్ అధినేత ఇమ్రాన్ ఖాన్ జైల్లో మరణించినట్లు వార్తలొచ్చాయి. మీడియాలో అంతా చాలా హడావుడి జరిగింది. జైల్లో ఉన్న ఆయన్ని కలవడానికి ఎవరికీ అనుమతి ఇవ్వడం లేదని, దీంతో ఆయన చనిపోయి ఉంటారని అనుమానం వ్యక్తమైంది. దీంతో ఇమ్రాన్ ఖాన్ను జైల్లోనే చంపేశారా అని ఆయన కుటుంబ సభ్యులు నిలదీస్తున్నారు. ఈ పుకార్ల నేపథ్యంలో ఆయన సోదరీమణులు ఇమ్రాన్ ఖాన్ను కలవాలని డిమాండ్ చేస్తున్నారు. అవినీతి ఆరోపణలపై ఇమ్రాన్ ఖాన్ రెండు వేల ఇరవై మూడు నుంచి రావల్పిండిలోని అడియాలా జైల్లో ఉన్నారు. మూడు వారాలుగా తమ సోదరుణ్ణి కలవడానికి అనుమతించడం లేదని అతడి సోదరీమణులు ఆరోపించారు. అయితే ఇమ్రాన్ ఖాన్ చనిపోయారంటూ వస్తున్న వార్తల్లో నిజం లేదని రావల్పిండి జైలు అధికారులు ఖండించారు. ఆయన ఆరోగ్యంగా ఉన్నారని, మంచి భోజనం అందిస్తున్నామని ప్రకటనను విడుదల చేశారు. అలాగే అడియాలా జైలు నుంచి ఇమ్రాన్ను తరలించారంటూ వస్తున్న వార్తల్లో కూడా నిజం లేదని చెప్పారు. ఆయన పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నారు, వైద్య సహాయం అందుతుంది. ఆయన మృతి చెందారంటూ జరుగుతున్న ప్రచారం నిరాధారమైనదని తెలిపారు. దీనిపై పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ కూడా స్పందించారు. ఇమ్రాన్ క్షేమంగానే ఉన్నారని చెప్పారు. ఆయన బయట కంటే జైల్లోనే సుఖంగా ఉన్నారని, ఫైవ్ స్టార్ హోటల్లో కూడా లభించని మంచి ఆహారం అతడు పొందుతున్నారని చెప్పారు. జైల్లో ఆయనకు విలాసవంతమైన సౌకర్యాలను అందిస్తున్నాయని చెప్పారు. ఇమ్రాన్ ఖాన్ రెండు వేల ఇరవై మూడు నుంచి అడియాలా జైల్లో ఉన్నారు. ఇక పాక్ ప్రభుత్వం ఒక నెల నుంచి ఇమ్రాన్ ఖాన్తో సమావేశాలపై అప్రకటిత నిషేధం విధించింది. చివరకు ఖైబర్ పఖ్తూన్ఖ్వా సీఎం సోహెల్ ఆఫ్రిదీని కూడా ఇమ్రాన్ ఖాన్ను కలిసేందుకు అనుమతించలేదు. ఏడు సార్లు ప్రయత్నించినప్పటికీ జైలు అధికారులు అనుమతి ఇవ్వలేదు. దీంతో పాటు ఆయన సోదరీమణులను కూడా కలవనివ్వడం లేదు. అందుకే ఆయన చనిపోయారన్న వార్తలు ఊపందుకున్నాయి. మరోవైపు ఇమ్రాన్ ఖాన్ను చూపించాలంటూ ఆయన అభిమానులు నిరసనలు చేస్తున్నారు. దీంతో పాకిస్తాన్లో హై టెన్షన్ నెలకొంది. అర్ధరాత్రి రావల్పిండి జైలు దగ్గరకు అభిమానులు, మద్దతుదారులు భారీగా తరలివచ్చారు. ఇక మాజీ పీఎం పై విషప్రయోగం చేసి చంపుంటారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇమ్రాన్ ఖాన్ను అంతం చేసేందుకు ఆసిమ్ మునీర్ కుట్ర పన్నారని ఆరోపిస్తున్నారు. ఇవన్నీ ఇలా ఉంటే ఇమ్రాన్ ఖాన్ ముగ్గురు సోదరీమణుల విషయంలో మరో రాద్ధాంతం జరిగింది. తమపై అడియాలా జైలు బయట దాడి జరిగింది అని ముగ్గురు చెల్లెళ్లు ఆరోపించారు. గత నెల రోజులుగా తాము తమ సోదరుని కలవడానికి ప్రయత్నిస్తున్నామని, నిన్న కూడా జైలు బయట శాంతియుతంగా కూర్చొని ఉంటే తమపై పోలీసులు దాడి చేశారని చెప్పారు. వీధి లైట్లు ఆపేసి జుట్టు పట్టుకుని రోడ్డుపైకి లాక్కెళ్లారని, బాగా కొట్టారని ఆరోపించారు. తమతో పాటు పీటీఐ మద్దతుదారులపై కూడా దాడి జరిగిందని చెప్పారు. ఈ దాడిలో పాల్గొన్న పోలీసులు పంజాబ్ ఇన్స్పెక్టర్ జనరల్ పోలీస్ చర్య తీసుకోవాలని సోదరిమణులు డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.